ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సాయి సిస్లా. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు తూర్పుగోదావరి జిల్లాలో పర్యటించి లబ్ధిదారులకు పింఛను నగదును పంపిణీ చేస్తారు. సంగారెడ్డి జిల్లా పాసమైలారంలోని ప్రమాద ఘటనా స్థలాన్ని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఈరోజు పరిశీలిస్తారు. బుడమేరు ముంపు నివారణకు ముందు జాగ్రత్త చర్యలు చేపడుతున్నామని ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. ప్రజల అవసరాలకు అనుగుణంగా ఇసుకను అందుబాటులో ఉంచాలని తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అధికారులను ఆదేశించారు. దేశవ్యాప్తంగా ఈరోజు వస్తుసేవల పన్ను జీఎస్టీ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు తూర్పుగోదావరి జిల్లాలో పర్యటిస్తారు. ఈ సందర్భంగా తాళ్లపూడి మండలంలోని మలకపల్లి గ్రామాన్ని సందర్శించి ఎన్టీఆర్ భరోసా పథకం కింద లబ్ధిదారుల ఇళ్ల వద్దకే వెళ్లి పింఛన్ల నగదును పంపిణీ చేస్తారు. అనంతరం పీ ఫోర్ సభలో పాల్గొని ప్రసంగిస్తారు. తూర్పుగోదావరి పర్యటన ముగించుకున్న తర్వాత ఈరోజు రాత్రి చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలో పర్యటించనున్నారు. పరిశ్రమల్లో భద్రతపై త్వరలోనే కమిటీ వేస్తామని తెలంగాణ వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ తెలిపారు. సంగారెడ్డి జిల్లా పాశమైలారం పారిశ్రామికవాడ రసాయన పరిశ్రమలో రియాక్టర్ పేలిన ఘటనా స్థలాన్ని కార్మిక శాఖ మంత్రి వివేక్తో కలిసి మంత్రి నిన్న పరిశీలించారు. అనంతరం ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ ఎయిర్ ఫ్రైయర్ లీకేజీ వల్ల ప్రమాదం జరిగినట్టు తెలుస్తోందని మంత్రి వెల్లడించారు. శిథిలాలు పూర్తిగా తొలగించాక మృతుల సంఖ్యపై అవగాహన వస్తుందని మంత్రి తెలుపుతూ,
కార్మిక కుటుంబాన్ని, ఆ కార్మికుని ట్రీట్మెంటే గాని వైద్య సేవలే గాని అందించే బాధ్యత ప్రభుత్వాన్ని, మాది. కంపన్సేషనే గాని కనుక ప్రతి కార్మిక కుటుంబాన్ని కాపాడుకునే బాధ్యత మాది. మరణించిన కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి. ఇప్పుడు రాజకీయాలకు, పార్టీలకు అతీతంగా మనం అందరం ఉండి ఆ కుటుంబాలకు బాధ్యతగా ఉండాలి, మనం కాపాడుకునే ప్రయత్నం చేయాలి.
కాగా నిన్న రసాయన పరిశ్రమలో జరిగిన పేలుడు ఘటనలో పన్నెండు మంది మృతి చెందగా మరో ముప్పై మందికి పైగా గాయాలయ్యాయి. మరోవైపు ప్రమాద ఘటనపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి విచారం వ్యక్తం చేశారు. అలాగే ప్రమాద బాధితుల కోసం సంగారెడ్డి కలెక్టర్ కార్యాలయంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. ప్రమాద బాధితుల వివరాల కోసం సున్నా ఎనిమిది నాలుగు ఐదు ఐదు రెండు ఏడు ఆరు ఒకటి ఐదు ఐదును సంప్రదించాలని అధికారులు సూచించారు. ఈ నేపథ్యంలో పాసమైలారంలోని ఘటనా స్థలాన్ని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఈరోజు సందర్శిస్తారు. ఈ సందర్భంగా అక్కడి పరిస్థితులను పరిశీలించి బాధితులను పరామర్శించనున్నారు.
తెలంగాణలోని అంగన్వాడీ కేంద్రాలను అన్ని మౌలిక వసతులతో తీర్చిదిద్దాలని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. మహిళాభివృద్ధి, శిశు సంక్షేమం, దివ్యాంగులు, వయోవృద్ధులు, ట్రాన్స్జెండర్ల సాధికారత శాఖలపై హైదరాబాద్లో ముఖ్యమంత్రి నివాసంలో నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంగన్వాడీ నూతన భవనాలను పిల్లల అవసరాలకు తగినట్లు రూపొందించాలన్నారు. అంగన్వాడీల్లో పౌష్టికాహారం అందజేత, పర్యవేక్షణ, నిర్వహణపై వంద రోజుల కార్యాచరణ రూపొందించాలని సూచించారు. ఔటర్ రింగ్ రోడ్ ఓఆర్ఆర్ పరిధిలోని మురికివాడలు, వలస కార్మికులు ఎక్కువగా ఉండే ప్రాంతాల్లోని చిన్నారుల కోసం మొబైల్ అంగన్వాడీ కేంద్రాలను ఏర్పాటు చేయాలన్నారు. బుడమేరు ముంపు నివారణకు ముందు జాగ్రత్త చర్యలు చేపడుతున్నామని ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. బుడమేరు గట్టుకు ఏర్పడ్డ గండ్ల పూడిక పనులను మంత్రి నిన్న పరిశీలించారు. అనంతరం ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ విజయవాడ నగరానికి వచ్చిన వరదకు సంబంధించి బుడమేరు గట్టుకు ఏర్పడ్డ మూడు గండ్లను కలుపుతూ చేపట్టిన రక్షణ గోడ నిర్మాణం పూర్తయిందని చెప్పారు. అలాగే ఏడు కిలోమీటర్ల పొడవునా ఎడమ గట్టు అర కిలోమీటర్ ఎత్తు పెంచి నిర్మిస్తూ బలోపేతం చేస్తున్నామని మంత్రి తెలుపుతూ,
ఈ యొక్క ఫ్లడ్ నుంచి కొంతమేరైనా సరే విజయవాడకి మరి ఎఫెక్ట్ లేకుండా ఉండాలనే ఉద్దేశంతో సీసీ వాళ్ళతో పాటుగా సెవెన్ కిలోమీటర్స్ ఈ లెఫ్ట్ బెండ్ ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ ఇంకొక హాఫ్ మీటర్ హైట్ చేసి గ్రావెల్ పాత్ తోటి ఆ బండని స్ట్రెంగ్తన్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే వెలగలేరు రెగ్యులేటర్ కి సంబంధించి పన్నెండు గేట్లు కూడా మళ్ళీ కొత్త గేట్లు కోటి ఎనభై లక్షల రూపాయలతోటి నూతనంగా అమర్చి ఆ గేట్లను కూడా ఫ్రీగా మనం లిఫ్ట్ చేసుకునే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఫస్ట్ ఫేజ్ కింద ఎవ్రీ ఇయర్ కొంత మేర ఈ పనులను చేసుకుంటూ పనిచేస్తున్నామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆంధ్రప్రదేశ్ మంగళగిరిలోని అఖిల భారత వైద్య విజ్ఞాన సంస్థ ఎయిమ్స్ చేరుకోవడానికి మంగళగిరి జాతీయ రహదారి పదహారు వద్ద ఉన్న ప్రవేశ ర్యాంప్ను నిష్క్రమలు కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ఒక ప్రకటనలో వెల్లడించారు. దీంతో ఎయిమ్స్కు చేరుకునేందుకు దూరం తగ్గుతుందని చెప్పారు. అత్యవసర వైద్యం, రోగుల రవాణా, వైద్య సిబ్బంది రాకపోకలకు కూడా ఇది ఉపయోగపడుతుందని తెలిపారు. జాతీయ రహదారిపై మూడు కీలక ప్రదేశాల్లో మొత్తం పదమూడు మార్గసూచికలను ఏర్పాటు చేయడానికి కూడా కేంద్రం అనుమతినిచ్చిందని కేంద్ర మంత్రి తెలిపారు. భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ నూతన అధ్యక్షులుగా పీవీఎన్ మాధవ్ విజయవాడలోని రాష్ట్ర కార్యాలయంలో నిన్న నామినేషన్ వేశారు. మాధవ్ పేరిట దాఖలైన నామినేషన్ పత్రాలను పార్టీ ఎన్నికల పరిశీలకులు ఎంపీ పీసీ మోహన్, బీజేపీ రాష్ట్ర ఎన్నికల అధికారి, రాజ్యసభ సభ్యులు పాకా వెంకట సత్యనారాయణ పరిశీలించారు.
కాగా ఈరోజు పార్టీ నూతన అధ్యక్షుడిని అధికారికంగా ప్రకటిస్తారు. అనంతరం పార్టీ విస్తృత స్థాయి సమావేశం, నూతన అధ్యక్షుడి ప్రమాణ కార్యక్రమం జరుగుతాయని ఆ పార్టీ వర్గాలు తెలిపాయి. మరోవైపు భారతీయ జనతా పార్టీ తెలంగాణ అధ్యక్ష ఎన్నిక ప్రక్రియలో భాగంగా నిన్న రామచంద్రరావు నామినేషన్ దాఖలు చేశారు. మార్కెట్ యార్డులు, ప్రభుత్వ స్థలాల్లో ప్రజలకు ఇసుక అందుబాటులో ఉంచాలని తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అధికారులను ఆదేశించారు. హైదరాబాద్లోని రాష్ట్ర సచివాలయంలో ఆర్థిక వనరుల సమీకరణపై నిన్న ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. రాష్ట్రంలో ఇరవై ప్రాంతాల్లో ఇసుక విక్రయ కేంద్రాలను ఏర్పాటు చేశామని తెలిపారు. ఇందిరమ్మ ఇళ్ల కోసం సిమెంటు, స్టీల్, ఇటుక తదితర నిర్మాణ సామాగ్రి ధరలు అందుబాటులో ఉండేలా మండల స్థాయిలో ధరల నిర్ణయ కమిటీలు సమావేశమై నిర్ణయించాలని సూచించారు. దేశవ్యాప్తంగా ఈరోజు వస్తు సేవల పన్ను జీఎస్టీ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. భారతదేశ పన్నుల వ్యవస్థలో మార్పు చేసి ఒకే దేశం ఒకే పన్ను భావనతో జూలై ఒకటి రెండు వేల పదిహేడు నుండి దేశవ్యాప్తంగా వస్తు సేవల పన్ను జీఎస్టీని అమలు చేస్తున్నారు. జీఎస్టీ అమల్లోకి వచ్చిన తేదీని పురస్కరించుకుని ప్రతి సంవత్సరం జూలై ఒకటిన జీఎస్టీ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. పన్నుల సరళీకరణ, సులభతర వ్యాపారం వంటి అంశాలతో పాటు దేశ ఆర్థిక వ్యవస్థపై జీఎస్టీ అమలు ప్రభావాన్ని తెలియజేయడమే ఈరోజు నిర్వహణలోని ముఖ్య ఉద్దేశం. కాగా జీఎస్టీ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆకాశవాణి విజయవాడ ప్రాంతీయ వార్తా విభాగం రూపొందించిన ప్రత్యేక కార్యక్రమం ఈరోజు ఉదయం పది గంటలకు ప్రసారమవుతుంది. వృత్తి నైపుణ్య శ్రీవారి సేవకుల కోసం నెల రోజుల్లో ప్రత్యేక అప్లికేషన్ను రూపొందించనున్నట్లు తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ అదనపు కార్యనిర్వహణాధికారి సిహెచ్ వెంకయ్య చౌదరి తెలిపారు. తిరుమలలోని అన్నమయ్య భవన్లో వృత్తి నిపుణుల శ్రీవారి సేవపై ఆయన నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా వెంకయ్య చౌదరి మాట్లాడుతూ సాంకేతిక విభాగాల్లో కూడా నిపుణుల సేవలను వినియోగించుకోవాలని నిర్ణయించామని చెప్పారు. ప్రతి విభాగంలో అవసరాన్ని బట్టి శ్రీవారి సేవలో నైపుణ్య సేవకులను వినియోగించుకునేలా చర్యలు చేపట్టాలని నిర్ణయించినట్లు తెలిపారు. వాతావరణం. ఆంధ్రప్రదేశ్లోని ప్రస్తుత వాతావరణ పరిస్థితిపై అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగానికి వివరిస్తూ,
ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానంలో తేలిపాటి మోస్తరు వర్షాలు, ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ లో ఈ రోజు తేలిపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో ఈ రోజు తేలిపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
మరోవైపు తెలంగాణ వ్యాప్తంగా రానున్న మూడు రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ పేర్కొంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు తూర్పుగోదావరి జిల్లాలో పర్యటించి లబ్ధిదారులకు పింఛన్ల నగదు పంపిణీ చేస్తారు. దేశవ్యాప్తంగా ఈరోజు వస్తు సేవల పన్ను జీఎస్టీ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.
ఆకాశ.